ACI న్యూస్ కి స్వాగతం.
అమ్మ హాస్పిటల్ IVF సెంటర్ను ఆదివారం నెల్లూరు నగరం మినీ బైపాస్లో ఘనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ, నెల్లూరు మినీ బైపాస్ రామలింగపురం బ్రిడ్జి వద్ద ఆదివారము అమ్మ హాస్పిటల్ను ప్రారంభించారని, చిన్నపిల్లలకు, పిల్లలు లేని వారికి డాక్టర్ కేదార్నాథ్ రెడ్డి, డాక్టర్ దివ్యశ్రీ ప్రారంభించారన్నారు. ఎంతో అనుభవంతో వారు అమ్మ హాస్పిటల్ పేరుతో ప్రారంభించారని, నెల్లూరు ప్రజలు వారి సేవలను వినియోగించుకోవాలన్నారు. అమ్మ హాస్పిటల్ వైద్యులు డాక్టర్ కేదార్నాథ్, డాక్టర్ దివ్యశ్రీ మాట్లాడుతూ, నెల్లూరులో పిల్లలు లేని వారికి అత్యాధునిక వైద్యము ద్వారా పిల్లలు పుట్టే విధంగా నూతన వైద్యం అందుబాటులో ఉందన్నారు. పిల్లల ఉత్పత్తి కేంద్రాన్ని, అన్ని రకాల వైద్యం సేవలు ఇక్కడ లభ్యమవుతాయన్నారు. గర్భిణీ స్త్రీలకు, చిన్నపిల్లలకు నాణ్యమైన వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయన్నారు. అమ్మ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్రావు, ఎమ్మెల్సీ బీద రవిచంద్ర, రాజకీయ ప్రముఖులు, డాక్టర్లు, బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నేను గత 10 సంవత్సరాలుగా ఈ ఇన్ఫర్టిలిటీ ఫీల్డ్లో వర్క్ చేస్తున్నాను. ఎంతో మంది పేషెంట్స్కి, ఈ పిల్లలు లేకుండా బాధపడుతున్న వాళ్ళకి మనము ట్రీట్మెంట్ ద్వారా మళ్ళీ గర్భం కల్పించడం జరిగింది. ఎంతో మంది ఇప్పుడు మన ఈ ట్రీట్మెంట్స్ తీసుకోవడం వల్ల సంతోషంగా వాళ్ళ పిల్లలతో ఉంటున్నారు. సో ఎవరైతే ఈ విధంగా ఉన్నారో తప్పకుండా మా హాస్పిటల్కి విచ్చేయండి.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ టి కేదార్నాథ్ రెడ్డి. నేను చిన్నపిల్లల మరియు పురిటి పిల్లల డాక్టర్ని. సో ఈరోజు కొత్తగా అమ్మ hospital and infertility centre open చేస్తున్నాము. ఇక్కడ మా వైఫ్ చెప్పినట్టు IVFతో పాటు చిన్నపిల్లలకి మరియు పురిటి పిల్లలకి సంబంధించిన అన్ని రకాల వ్యాధులకి అండ్ చిన్నపిల్లల వేసే టీకాలు, సో నార్మల్గా వచ్చే సీజనల్ వ్యాధులకి అన్ని రకాల ట్రీట్మెంట్స్ అన్నీ అందించబడవు. ఇక్కడ 24/7 డెడికేటెడ్గా వర్క్ చేయడానికి డాక్టర్స్ మేము రెడీగా ఉన్నాము. సో ఈ ఆపర్చునిటీని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. Thank you. మా హాస్పిటల్ రామలింగాపురము PWD office back side mini bypass రోడ్లో ఉందండి. సో దయచేసి ఇక్కడికి వచ్చి ఈ ఆపర్చునిటీని ఉపయోగించుకోండి. Thank you.